హాయ్ అండి, welcome to my channel. ఇంట్లోనే మైసూర్ పాక్ని హెల్తీగా అలాగే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీన్ని చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ మైసూర్పాక్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టి ఒక కప్ అయితే శనగపిండి వేసుకుని మనం వేపుకోవాలి. ఈ శనగపిండి ఏ కప్తో అయితే వేసుకున్నామో అదే కప్తో మిగతావన్నీ కూడా మనం వేసుకోవాలి. ఈ శనగపిండిని సిమ్లో పెట్టుకుని వేపుకుంటూ ఉండాలి. అలాగే పాకం కోసం ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్తో 2 కప్పులు పంచదార అయితే వేసుకుని హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని తీగ పాకం వచ్చేదాకా మనం పాకం పెట్టుకోవాలి. ఇది తీగ పాకం లైట్గా వస్తే సరిపోతుంది. అలాంటప్పుడు మనం ముందుగా వేపుకుంటున్న శనగపిండిలో అయితే దీన్ని వేసేసుకుని పాకాన్ని రెండు బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టి ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం దీనిలోకి ఆయిల్ కోసం ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకుంటేనే మనకి గుల్లగా వస్తాయి. దానికోసం మనం ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్తో ఫుల్గా ఆయిల్ అలాగే హాఫ్ కప్పు మనం నెయ్యి ఉంటుంది కదా, గేదె నెయ్యి కూడా తీసుకుంటే మనకి చాలా బాగుంటాయి మైసూర్పాకు. ఇలా ఒక కప్పు ఆయిల్ అలాగే హాఫ్ కప్పు నెయ్యి కూడా వేసుకుని వీటిని బాగా కాగనివ్వాలి. ఒక పక్క ఈ ప్రాసెస్ జరుగుతుండగానే ఈ ఆయిల్ అనేది మనకి వేడెక్కుతుంది. ఇలా వేడివేడి ఆయిల్ అనేది శనగపిండి మనకి ఉడుకుతుంది అనుకున్నప్పుడు ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి మొత్తం మన ఆయిల్ అలాగే నెయ్యి రెండు కాచుకుని ఉన్నది మొత్తం అంతా వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కడా కూడా ఆయిల్ అనేది కనిపించినంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. అలాగే దీన్ని సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అసలు మనకి ఇంత ఆయిల్ అలాగే నెయ్యి వేసినా కానీ ఇది మనకి కనిపించదు. మొత్తం కూడా మైసూర్పాక్ అనేది రెడీ అయిపోయినప్పుడు అసలు ఎక్కడా కూడా ఆయిల్ అనేది కనిపించదు, అలాగే నెయ్యి కూడా కనిపించదు. ఇలా మొత్తం వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కడా పైకి మనకి నెయ్యి మొత్తం కనిపించినంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మనకి నెయ్యి అనేది లేకుండా మొత్తం శనగపిండి అది పీల్చుకుని బాగా తయారవుతుంది. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. దీనికోసం మనం చిన్న గిన్నె అయితే తీసుకోవాలి. మనకి షేప్ రావడం కోసం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అంతా ఏదైనా ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని దానిలోకి అయితే మనం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగానే ఘాట్లు పెట్టుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఘాట్లు అనేవి లోపల వరకు పెట్టుకుంటే ఇలా వేసేసుకుని మొత్తం అంతా ఘాట్లు పెట్టేసుకుని మనం చల్లారనివ్వాలి. ఒక 1 అవర్ తర్వాత లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మనం తీసుకుంటే చాలా ఈజీగా అనేది మనకు వచ్చేస్తుంది. ఘాట్లు సరిగ్గా పెట్టుకోకపోతే మనకి కట్ చేయడం ఈజీగా రాదనమాట, మనకి కష్టం అవుతుంది. అందుకే ముందే ఘాట్లు పెట్టుకుంటే మనకి ఈజీగా అనేది మనకి ముక్కలు చేసుకోవచ్చు మైసూర్ పాక్ని.
ఇది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. బయట కొనే మైసూర్ పాక్లో డాల్డా అవి వేస్తూ ఉంటారు కాబట్టి మనం ఇంట్లోనే ఇలా మంచి ఆయిల్ అలాగే నెయ్యితో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీ అలాగే హెల్దీ మైసూర్పాక్ మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి ఇలా మైసూర్పాక్ అనేది రెడీ అయిపోయినట్టే. షేపు నాకు సరిగ్గా రాలేదు, బాక్స్లో వేసాను కదా. ఏదైనా పొడుగంటి గిన్నెలో వేసుకుంటే మనకి షేప్ అనేది పొడుగ్గా చక్కగా వస్తాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.